హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫీసులో బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక అపూర్వ గగన్ క్యాబిన్లోకి వచ్చి దగ్గుతూ సౌండ్ చేస్తూ ఉంటుంది. గగన్ తలెత్తి చూసేసరికి అపూర్వ ఉండటంతో నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. తెలుసు కదరా నా కూతురు నిన్ను ప్రేమిస్తుందని అని చెప్పేసి అపూర్వ గగన్ ఎదురుగా చైర్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే భూమి కూడా ఇదంతా చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక నక్షత్ర కూడా చాటుగా ఉండి ఇదంతా వింటూ ఉంటుంది. అయితే ఏంటి అని చెప్పేసి గగను అంటూ ఉంటే నీతో పెళ్ళికి ఒప్పించమని నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇంపాసిబుల్ అని చెప్పేసి గగను అంటాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటే ఇక అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక గగను వెంటనే ఇంపాసిబుల్ అని అంటాను అని అనుకున్నావా అని గగను అనకనే అపూర్వ అయితే నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి అపూర్వ గగన్ని అడుగుతూ ఉంటే అవును నేను పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి గగను ఒప్పుకోవడంతో ఇక భూమి అయితే ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదంతా చాటు నుండి వింటున్న నక్షత్ర ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. నక్షత్ర నా కోసం చనిపోబోయింది, అటువంటి నక్షత్రాన్ని నేనెందుకు పెళ్లి చేసుకోను అని చెప్పేసి గగను చెప్పడంతో ఇక అపూర్వ కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోగానే నక్షత్ర పరిగెత్తుకుంటూ గగన్ క్యాబిన్లోకి వచ్చి పెళ్ళికి ఒప్పుకున్నందుకు చాలా thanks బావా అని చెప్పేసి నక్షత్ర గగన్ బుగ్గపైన ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన భూమి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గగను నక్షత్ర ముద్దు పెట్టడంతో ఇక తన చెయ్యిని బుగ్గపైన పెట్టుకొని చూసుకుంటూ ఎంతగానో మురిసిపోతూ సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఇంకా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమిని రెచ్చగొట్టడానికే గగను ఇదంతా చేస్తున్నాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.